ఇండస్ట్రీలో నాగార్జున గారు లాగా బతకాలి అని చెప్పి చాలా మంది హీరోలు ఇప్పటికే చెప్పారు అంటే ఆయన రిచ్నెస్ అదంతా పక్కన పెడితే ఆయన లైఫ్ స్టైల్ ఆ బాడీ మెయింటైన్ చేయడం కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ అందరికి చాలా మందికి ఆదర్శ అసలు నాగార్జున గారి డైట్ ఎలా ఉంటుంది నాగార్జున గారు వారంలో ఐదు రోజులు మామూలు ఫుడ్ తీసుకుంటాడు అంటే ఇడ్లీ కానీ మామూలే మనం ఏం తింటాం అది మితంగా తీసుకో అంటే ఎక్కువగా తినడం ఓకే ఫస్ట్ పాయింట్ ఒక ఇడ్లీ తిన్నాడు అనుకుంటే ఒక ఇడ్లీ లేదంటే ఒక వడ లేదనుకుంటే ఒక గారి ఇట్లా తక్కువ తింటాడు ఏదైనా ఒకటి ఒక తింటాడు మళ్ళీ ఆకలి వేసినప్పుడు తింటాడు ఏదో ఒకటి ఆకలి లేదే తినడం మనం ఏం చేస్తాం ఆకలు ఉన్నా లేకపోయినా ఆవిడ పెట్టి తినేస్తాం అట్లా కాదు ఆయన ఆకలి వేసినప్పుడు తింటాడు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం మధ్య మధ్యాహ్నం మామూలు భోజనంలో ఎప్పుడు కూడా ఆయనకి బెండకాయ కంపల్సరీ ఉండాలి ప్రతిరోజు ఉండాలి తర్వాత చిప్స్ ఉండాలి హాట్ చిప్స్ ఉండాలి రైస్ ఏమో మన రైస్ కాదు దంపుడు బియ్యం దంపుడు బియ్యం ఉంటాయి అంటే దాన్ని ఏమంటారు పొట్టు తీ అదే తవుడు పాత రోజుల్లో ఉండే పాత రోజుల్లో దంపుడు బియ్యం తర్వాత రసం ఒక అత్తిపండు ఏదన్నా మొత్తానికి ఒక నాలుగుగా ఉండాలి దా అవి కూడా ఏంటంటే అంత అంతంతగా అంతంత అదొకటి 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 రైస్ మట్టు చాలా మెత్తగా ఉండాలి మనం తినలేము అది మెత్తగా అయిపోతుంది ఓకే అంటే అన్నం చీడిపోయినట్టు ఉంటుంది కదా మెత్త ముద్దలాగా అయిపోతుంది కదా అట్లా ఆయనకి అలా ఇష్టం అలా ఇష్టం అంతే అది ఇక సాటర్డే వచ్చింది అంటే సాటర్డే నుంచి ఆయన కావాల్సింది ఎక్కువ ఇష్టం ఏంటంటే చేప చేపెడుతుంటారు చేప అదంటే ఆయన బాగా ఇష్టం అది అదే నేను అవడోళ్ళలో కూడా వండి పెట్టేవాడిని ఆయన కేరళ కానీ అట్లా వెళ్ళినప్పుడు అదే నాకు అంటే మా తెలుగు చేప అంటారు ఇట్లా పాంప్లెట్ చేప అట్లా ఉంటుంది అది అవి వండి పెట్టేవాడిని అవి అంటే చాలా ఇష్టం ఇక సండే సండే మటుకి మటన్ కానీ చికెన్ కానీ రెండు మూడు ముక్కలే అంతే అంత తర్వాత ఏంటంటే శుభ్రంగా ఆ తినేది ఆదివారం పూట కొద్ది ఎక్కువ తింటాడేమో నాకు ఓకే అంటే జిమ్స్ డైలీ జిమ్ చేస్తారు డైలీ జిమ్ చేస్తాడు డబ్బు జిమ్ చేస్తాడు పొద్దున్న ఒక రాగి గ్లాస్ ఎంత ఉంటుంది రాగి గ్లాసు ఆ గ్లాసు దాంట్లో ఏంటంటే నిమ్మకాయ ఉసిరికాయ క్యారెట్టు బీట్రూట్ తర్వాత ఇది ఏమంటారు వైట్ పటికి బెల్లం మొక్కు ఉంటుంది పటికి బెల్లం తెలుసు కదా షుగర్ పటికి బెల్లం అది కానీ తేనె కానీ అది లేకపోతే తేనె ఇవన్నీ మిక్సీ చేసి ఇచ్చేవాడిని ఒక గ్లాసు రాగానే షూటింగ్ రాగానే ఫస్ట్ ఒక గ్లాస్ ఇచ్చాడు అయినా పొరగడుపున తాగేవాడు ఓకే అది కంపల్సరీ ఉండాలి అది ఎందుకని అందుకనే ఆయన హెయిర్ ఓడదు ఇదే రాసి ఎందుకు ఓడదు అంటే అదే ఉసిరికాయ క్యారెట్ ఈ జ్యూస్ నిమ్మకాయ తేనె ఇంత ఇంత గ్లాస్ తాగుతాడు మళ్ళీ ఇంతగా పెద్ద గ్లాస్ తాగుతాడు నాకు తెలిసి ఆయన కెరీర్లో ఒక అన్నమ్మాయికి తెప్పించి దేనికి విగబనట్లేదు ఆహా అంటే ఫస్ట్ ప్రెసిడెంట్ గారు పెళ్ళడానికి పెట్టాం కానీ తీసేసాం తర్వాత వాళ్ళు వాడింది అన్నమయకాయ్ ప్రెసిడెంట్ గారు పెళ్ళడానికి ఫస్ట్ పెట్టి బాగాలేదని ఏ బాగుంది ఒంగరాజు చుట్టాది అది పెట్టి అన్నమైకే పెట్టాం అది కూడా రెండు రెండింటికి ఓల్డ్ గటప్కి మిడిల్ గటప్ ఇది అనమాట హెల్త్ సీక్రెట్ హెల్త్ సీక్రేట్ హెయిల్ సీక్రెట్ అంతే ఎవరికైనా ప్రపంచంలో కానీ మెయింటైన్ చేయాలి చేయదు ఆ జ్యూస్ మిషన్లో బీట్రూట్ క్యారెట్ ఉసిరికాయ నిమ్మకాయ తస్తే ఓడదు ప్రపంచం ఎవరికి ఓడదు కానీ మెయింటైన్ చేయరు నాగార్జున గారికే కాదు ఎవరికీ ఎవరికి ఓడదు కాదా ఆయన మెయింటైన్ చేస్తాడు కాబట్టి ఆయన వేయట్టడం నేనే ఇచ్చేవాడిని చేసి నేను ఆయనకి అన్ని చేసి పెట్టేవాడిని దోశలు వేసి పెట్టేవాడిని ఏదైనా అవుట్డోర్లు వెళ్ళినప్పుడు చేప కానీ అక్కడ ఏదైనా దొరికితే చేసి పెట్టేవాడిని చేసి పెట్టేసి బాగా ఇష్టంగా బాగా ఇష్టంగా తినే ఫుడ్ తింది సార్ ఆయన బాగా ఇష్టం అంటే నాకు తెలిసి చేప ఎక్కువ బాగా ఇష్టం ఈ పాను కావన్నీ సీ ఫుడ్ తిండగానే ఇదంటే చాలా ఇష్టం పాంప్లెట్ చేప అంటే ఊటి రెండు కూడా తింటాడు ఒకసారి అది బాగా ఇష్టం ఓకే అది కూడా ఏంటంటే ఆయన గురించి గార్లిక్ ఉంది కదా మన వెల్లుల్పై సన్నగా కోసి అల్లం అవన్నీ చేసి ఆలివ్ ఆయిల్లో నానబెట్టాలి అది ఓకే పెప్పర్ రైస్ బాటిల్లో పెప్ప కారం బదులు పెప్పరు నాలివాయిలు గార్లిక్ తర్వాత దాన్ని ఉంటారు అల్లం ముక్కలు సన్న చేసి అది ఆ ఫిష్ మీద వేయాలి అది టేస్ట్ ఇంకా అంతేగాని మన పసుపులు అల్లం ముద్దలు అవి అన్నీ ఉండవు అలవాటు చేయదు కదా ఆయన చెప్పేవాడు నాకు ఆయనకి నాకు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉండేదండి మేకప్ రూమ్లో యూట్యూబ్లో చూసుకొని అరే ఈ కోడి ఇలా చేసేవాడు ఇది దమ్ దమ్ ఇలా చేస్తారు అని చెప్పేవాడు నాకు ఓకే తర్వాత ఫిష్ ఇలా గాలిస్తే బాగుంటుంది అంటే నా కొద్దిగా వంట మీద నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ నేను వంట చేయటం అంటే ఇప్పుడు సండే వచ్చిందంటే మామూలుగా నేను కూడా ఇంట్లో అమ్మని పిలిచి చికెన్ మటన్ వేస్తే నేనే వండి పెడతా ఉంటా దాని మీద ఆయన చెప్తా ఉండేవాడు తండ్రి ఇట్లా చేస్తారు ఇట్లా చేస్తారు ఇట్లా నేను ఆయన హీరోగా నేను మేకప్ మ్యాన్ లాగా ఉండేవాళ్ళం కాదు చంద్ర చెప్పాలి అందరు నేను వెళ్ళానంటే ఇప్పుడు కడతాడు బాబు వచ్చారా అంటాడు నేను సెట్ చెట్లోకి వెళ్ళాను అనుకున్నాను తెలియని వాళ్ళు చూసి బాబు వస్తున్నారా అంటారు ఆయన ఉన్న దగ్గర నేను ఉండేవాడిని ఉన్న దగ్గర ఆయన ఉండేవాడు అప్పట్లో ఒక నీడలాగా నీడలాగా